పార్థసారథి గారి నాయకత్వం పార్థసారథి గారి నాయకత్వం పార్థసారథి గారి నాయకత్వం పార్థసారథి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. అందరికీ నమస్కారము. ఈరోజు డాక్టర్ పార్థసారథి గారు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మేమంతా పార్థసారథి సార్ గారు ఒక అభిమానులము. ఈరోజు మేము అన్నదాన కార్యక్రమం చేయాలని పూనుకొని ఈరోజు ఈ శుభ సందర్భంగా మేము ఒక అన్నదాన కార్యక్రమం అనేది మొదలుపెట్టాము. ఇలాగే రాబోయే రోజుల్లో కూడా ముందు ముందు ఎన్నో సేవ కార్యక్రమాలు ఎమ్మెల్యే గారి తరఫున మేము ముందుకు తీసుకెళ్లి ప్రజలకు మా వంతు సాయాన్ని కూడా మేము చేయాలని ఒక దృఢంగా అనుకున్నాము. అలాగే మన ఆదోని కూడా మంచి రోజులు వచ్చాయి. ఇంకా ఆదోని కూడా అభివృద్ధి పదంలో పయనిస్తుంది. అందుకోసం ప్రతి ఒక్కరు ప్రజలు కూడా మనకు పార్థసారథి గారికి సపోర్ట్ చేయాలి. తర్వాత ఆదోని అభివృద్ధి పదంలో పయనించేటట్లుగా అందరూ సహకరిస్తే ఇంకా మనము ఆదోన్ని ఒక మోడల్ సిటీగా చూడగలము. అందుకోసం అందరు కూడా సహకరించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
పార్థసారథి గారి నాయకత్వం పార్థసారథి గారి నాయకత్వం పార్థసారథి గారి నాయకత్వం పార్థసారథి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. నా పేరు దుర్గేష్ అండి, యూపీఎస్ఎఫ్ స్టేట్ జనరల్ సెక్రటరీని, అలాగే వాల్మీకి ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ కి ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను నేను. నా పేరు బీసీ దుర్గేష్ వాల్మీకి.
అసెంబ్లీ మన పార్థసారథి అత్యధిక మెజార్టీ గెలుపొందిన సందర్భంగా ఈరోజు ప్రాణ ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. నా పేరు Veeresh Valmiki, Jayalakshmi sweets and pastries, Adoni.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా సోదరులకు గాను, అందరికి వచ్చిన ప్రజానికానికి అందరికీ నా వందనాలు. ఈ బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి పార్థసారథి గారు ఈరోజు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతూ జరపాల్సిందిగా ఇక్కడ ఉన్న పార్థసారథి అన్న అభిమానులందరూ కోరుకుంటూ ఇక్కడ జరపడం జరిగింది. అన్ ఇక్కడ ఉండే ఆధునిక ప్రజలకు అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ విజయాన్ని అవకాశం అన్నకి ఇచ్చినందుకు కృతజ్ఞత.